ఈ 2026 సంవత్సరం రాబోతా ఉండగా మన జీవితంలో ఒక దేవుడు ఒక నూతన కార్యాలు దేవుడు దయచేయును గాక, నూతన ఆశీర్వాదాలు నింపును గాక, నూతన బలముతో నింపును గాక, నూతన మేలుతో నింపును గాక, ఆశీర్వాదాలతో దేవుడు నింపును గాక, మేలుతో దేవుడు నింపును గాక, మన మార్గాలన్నీ సరళము దేవుడు చేయును గాక. ఏదైతే ముయ్యబడ్డాయో అవన్నీ దేవుడు తెరచును గాక. సరళమైన జీవితాన్ని మనకు అనుగ్రహించును గాక. ఆశీర్వాదాలతో దీవెనలు దేవుడితో నింపును గాక. ఎక్కడైతే ముయ్యబడిన ద్వారాలు ఉన్నాయో అవి ఈరోజు పగిలిపోను గాక, గోడలు కూలిపోను గాక, ఆ సంకెళ్ళతో దేవుడు విడిపించును గాక. ఆ గుడ్డివానికి దేవుడు ఎలాగైతే చూపును అనుగ్రహించిండో అలాగనే దేవుడు మన జీవితంలో నూతన కార్యాలు దేవుడు మొదలు పెట్టును గాక. ఈరోజు ఎవరైతే ఆమేన్ చెప్పారో వారి జీవితంలో దేవుడు నూతన కార్యాలు చేయబోతా ఉన్నాడు. నూతన ఆశీర్వాదాలతో నింపబోతా ఉన్నాడు. రెండంతల ఆశీర్వాదాలతో దేవుడు నింపబోతా.